కాకినాడ రూరల్ ఏపీ త్రయంలో బెరాకా మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో బెరాకా స్వస్థితశాల ఏర్పాటు చేసి ఇరవై సంవత్సరాలైన సందర్భంగా జూలై నెల మొదటి తారీఖున రొట్టెల పండుగ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం జూలై నెల మొదటి రోజు తొలి రొట్టెల పండుగ కార్యక్రమం జరుగుతుందని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యునైటెడ్ పాస్టర్ ప్రేయర్ అసోసియేషన్ అధ్యక్షులు మరియు బెరాకా మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు రెవరెండ్ బి దివాకర్ పాల్గొని అదేవిధంగా వాక్య ఉపదేశకులుగా రెవరెండ్ డి విల్సన్ పాల్గొని ఈ యొక్క రొట్టెల పండుగలో పాల్గొన్న సంఘ విశ్వాసులకు మరియు ఆయా ప్రాంతాల నుండి ఈ పండుగకు వచ్చిన భక్తులకు విద్యార్థిని విద్యార్థులకు సేవకులు మరియు సేవకురాలను ఉద్దేశించి ప్రసంగించారు వ్యవస్థాప బి దివాకర్ పాస్టర్ కుమార్ మాట్లాడుతూ ఈ సదస్సులో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులకు పుస్తకాలను పెన్నులను రొట్టెలను ఉచితంగా పంచిపెట్టారు అదేవిధంగా ఈ సదస్సులో పాల్గొన్న సేవకులకు సేవకురాలకు పుస్తకాలు మరియు రొట్టెలు మరియు కొంత ఆర్థిక సహాయాన్ని అందించారు అదేవిధంగా బ్లైండ్ కు కూడా ఆర్థిక సహాయాన్ని అందించారు కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఎవరూ చేయలేని ఈ రొట్టెల పండుగను ఈ బెరాక మినిస్ట్రీ స్వస్థతాశాలలో తప్ప మరొక చోట ఎక్కడ జరగదని ఈ యొక్క పండుగ ద్వారా అనేక అద్భుత కార్యాలు జరుగుతాయని సాక్ష్యాల ద్వారా వింటున్నామని ఆయన తెలియజేశారు ఈ పండుగలో పాల్గొన్న అందరికీ ప్రేమ విందును ఏర్పాటు చేసి ఆశీర్వాద వచనంతో ముగించారు ఈ కార్యక్రమంలో పాస్టర్ పి సాల్మన్ రాజు జోసఫ్ ప్రసాద్ జోసఫ్ ప్రసాద్ హానోకు బి కిరణ్ బాబు ఆనంద్ శీలార్ పేతురు జాన్ బాబు తది పాల్గొన్నారు మెల్కిసెదేకు చెందంట ఈ మెల్కిసెదేకు ఎవరు అంటే నిరంతరము దేవునికి ఆరాధకత్వం చేసే యాదకుడు హలేలు సర్వోన్నతునికి యాదకుడు ఎక్కడ తెచ్చాడు ఏ బ్యాకరీ నుంచి దించెడ్ మరి ఏదో బ్యాకరీ నుంచి బ్యాకరీ నుంచి దించారా సార్ మీరు చేశారా సరే ఎక్కడ నుంచి దించెడ్ ఏదో బేకరీ బేకరీ ఓడి చేశాడు కదా దీన్ని ఇప్పుడు మెలిపి చెడ్డ తెచ్చిన రొట్టె ఎక్కడదే మీరు ఎక్కడ రొట్టె పట్టుకెళ్దాం వచ్చేది నమ్మాలి వాక్యం వినాలి నమ్మాలి పట్ల కూడా ఎక్కువ

కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ రట్టుల పండుగ కార్యక్రమంలో అది కూడా వాక్యానుసారంగా బైబిల్ ఉన్న ఒక సందర్భాన్ని తీసుకొని ఆ పండుగ మాకు మాత్రమే కాదు అనేక మందికి దేవుడిచ్చిన పండుగ అని తెలియపరచడానికి ఆ పండుగ సందర్భంగా చాలామంది వెనకబడిన బిడ్డలకు బట్టలు ఇవ్వడము పుస్తకాలు ఇవ్వడము వారి చదువు నిమిత్తము అంతేకాకుండా కొంతమంది సేవకులకు సహకారిగా అందులు పరిచయం చేస్తున్నారు ఇటువంటి కార్యక్రమం కేవలం దేవుని ప్రేమను చాటి చెప్పాలన్న ఉద్దేశంతో ముందు కొనసాగుతూ ఈ రెట్లు పండుగ ఈ రోజు మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఈ జూలై మాసము మొదటి రోజు ఒకటో కారీఖు ఈ మంగళవారం శుభదినాన ఈ కార్యక్రమం జయప్రదంగా చేయడం జరిగింది ఇదంతా కేవలము దైవజంలో ఆయన రక్షించుకున్న సంఘ విశ్వాసం ద్వారా అనేకమైన ధనని దీన్ని పోగు చేస్తూ ఆ కొచ్చిన ధనాన్ని దేవుని యొక్క పరిచయం నిమిత్తం వాడుతూ అనేక మంది పేదలు సహకరిస్తూ ఇది నా డబ్బు కాదు కేవలం సంఘం సపోర్ట్ చేస్తేనే సంఘం ఇచ్చిన సహకారంతోనే ఇది చేస్తున్నాను అని చెప్పి చక్కటి చేస్తున్నారు దావ ఇటువంటి పరిచయలు మీరు పారిభాగ సులభాలు అనుకుంటే కనుక మా పరిచయం ఎందుకు ప్రార్థించేయండి సహకరించండి మై గాడ్ బ్లెస్ యూ మై గాడ్ బ్లెస్ అవర్ ఇండియా థ్యాంక్ యూ జీవన వందనాలు మరి యొక్క బరక స్వస్థాల స్థాపించి ఇరవై సంవత్సరాలు పూర్తయింది మరి యొక్క బెరకా స్వస్థాల్లో ప్రతి సంవత్సరము మరి జూలై నెల మొదటి తారీఖున రొట్లక పండుగ అనేది మరి చేయడం జరుగుతుంది ఈ రొట్ల పండుగలో దేవునికి యొక్క మహిమార్థంగా ప్రభు సేవ చేయాలని పండగ అంటే మనకు మనం సంతోషించడం కాదని ఈ పండుగలో మరి కొద్దిమంది వెనకబెట్టిన వారికి బలహీన వారికి పిల్లలకు చిన్నపిల్లలకి పుస్తకాలు బట్టలు ఇవ్వడం అనేది దేవుడిచ్చిన మహాకృపగా ఇది జరుగుతూ వచ్చింది మరి యొక్క రొట్టెల పండుగ రోజున అనేక ప్రాంతాల నుంచి బిడ్డలో తరలివచ్చి ఈ రొట్టిని మరి తీసుకుని వెళ్తాం జరుగుతుంది ఈ రొట్టి తీసుకున్న కారణంగా ఎన్నో అద్భుతకారులు ఆశ్చర్యకాయలు జరుగుతూ సాక్షార్థంగా వస్తున్నారు మరి చాలామంది చెప్పిన సాక్షులు అంటే మేము ఈ రొట్టు తీసుకోవడం ద్వారా దేవుడు మాకు కర్పణ చేయండి ఈ రొట్టు ద్వారా మాలో వ్యాధి తొలగించబడ్డాయండి ఈ రొట్టు తీసుకున్న ద్వారా మేము చాలా ఆశ్చర్యాలను దేవుని ద్వారా చూడగలిగామని చెప్తుంటుంటాను ఇది కేవలం దేవుని కృప ఈ అనేది చాలా విలువైందని మరి మేము గుర్తించి దేవుడు అన్నాడు ఇస్రాయల్ ప్రజలందరికీ కూడా మరి ఈ రొట్టు అనే ఆహారాన్ని అందించినట్టుగా మనం చూస్తాము అలాగే మొట్టమొదటిసారిగా అబ్రహాంకి రాజు అనే మరి ప్రవ ద్వారా ఈ రొట్టు అందించబడింది ఆ తర్వాత ఏలియ గారి కాకులదారు రొట్టు అందించబడింది అలాగే సారేపతి చంద్రరాలు గారు కూడా ఆ రొట్టు అవ్వడం జరిగింది ఈ విధంగా అనేకారులు చివరి మాట మరి నేనే జీవాహారము అని చెప్పారు కాబట్టి జీవాహారమైన యస్సు ప్రభువారు మరి మనలోకి వచ్చిన కనుక దేవుని కృప మరి ఆధ్యాత్మికంగా మనము పొందుకుంటామని బైబిల్ చెప్తుంది ఈ పండుగ రోజుని మరి చాలా సంతోషంగా అనేక ప్రజలు తలుపు రావడం జరిగింది అనేక మందికి మరి కానుకులు గిఫ్ట్లు ఇవ్వడం కూడా జరిగింది దేవుడు మరి ఆధ్యాత్మికంగా జరిగిన కార్యక్రమంకి దేవుడే తోడు నడిపించాడు దేవునికే వందనాలు